కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక బైపాస్ బ- రోడ్లో గల శ్రీ సుశీలాంబ దేవాలయం నందు కార్తీక మాసమును పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ దేవాలయ అధ్యక్షులు Bodibanda Ramachandra, secretary Pothu Bhimareddy, joint secretary Lakshmanna, organiser secretary Kunigiri Kashinath, కోశాధికారి టి రామదాసు, నిత్య సేవకుడు పక్కిరప్ప ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు, వేద పండితుల కరణం హరికృష్ణ స్వామి వేద మంత్రాల మధ్య మహాశివుడికి ఉదయం విశేష పూజలు, పంచామృత అభిషేకం అనంతరం పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని భక్తులతో వైభవంగా అన్నాభిషేకం, లక్ష పూజార్చన వైభవంతో నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కరణం హరికృష్ణ స్వామి మాట్లాడుతూ,
సుశీలాంబా మహేశ్వర స్వామి దేవస్థానమునందు విశేషంగా కార్తీక మాసం శుభ సందర్భంగా ఈరోజు విశేషంగా మాస శివరాత్రి. అంటే మాస శివరాత్రి అంటే ప్రతి నెల మాస శివరాత్రి అమాస ముందు చతుర్దశి రోజు మాస శివరాత్రి అంటారు. ఇది విశేషంగా కార్తీక మాసంలో ఈరోజు వచ్చినది కాబట్టి ఇక్కడ సుశీలాంబా మహేశ్వర స్వామి దేవస్థానము ఎమ్మిగనూరు నందు విశేషంగా కార్యక్రమాలు జరిగినాయి. ఉదయము ఆరు గంటలకు అభిషేకం జరిగింది. తర్వాత పది గంటల నుండి శివునికి మహా అన్నాభిషేకం జరిగింది. విశేషంగా అన్నాభిషేకం జరిగింది. తర్వాత పదకొండు గంటల నుండి లక్ష పుష్పార్చన, విశేషంగా లక్ష పుష్పార్చన జరిగింది. తర్వాత అలంకారము, తర్వాత అన్నాద అన్నదానం జరిగింది. ఈ విశేష కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొని శివపార్వతుల సంపూర్ణ అనుగ్రహం పొందినారు. కాబట్టి అన్నాభిషేకం చేయడం వల్ల మనము చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి అందరికి కూడా ఈ పాప భీతి నుంచి భయపడి ధర్మ మార్గంలో నడిచి అందరూ పుణ్యప్రదంగా విశేషంగా ఈ అన్నాభిషేకంలో పాల్గొని అందరూ కూడా భక్తితో ఈ అన్నాభిషేకం చూసిన వాళ్ళకు కానీ ఆ పాల్గొన్న వాళ్ళకు కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. పూర్వజన్మ ఆ కర్మఫలం కూడా తొలగిపోతుంది. అలాగే పుష్పార్చన, విశేషంగా ఈ శివునికి లక్ష పుష్పార్చన జరిగింది. ఈ లక్ష పుష్పార్చనలో పాల్గొన్న భక్తులందరికీ కూడా విశేషమైన అనుగ్రహము కలుగుతుంది. వాళ్ళ పాపాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యము, ఆయుష్ అన్నీ కూడా కలుగుతాయి అని విశేషమైన ఈ కార్యక్రమం పాల్గొన్న అందరి భక్తులందరికీ కూడా అనుగ్రహం కలుగుతుందని నేను ప్రార్థిస్తున్నాను. ఈ సుశీలాంబ మహేశ్వర స్వామి దేవాలయ అర్చకంను కరణం హరికృష్ణ నా పేరు.
సందర్భంగా ప్రతి సంవత్సరము ఇక్కడ మేము విశేషంగా పూజలు నిర్వహిస్తాము. దానితో పాటు ఇక్కడ టెంపుల్కి యాజమాన్యం కానీ అందరూ కానీ మాకు తోడుగా సహకరిస్తారు. ఈ కార్తీక మాస సందర్భంగా అన్నాభిషేకము, ప్రతిరోజు రుద్రాభిషేకం ముప్పై రోజులు, తర్వాత ఆఖరి రోజు అన్నదాన కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాము. దీనికి వీరేష్ కుమార్, అన్న పేరు నాగరాజు, అయ్యా.
జయప్రకాష్.